Hi viewers, welcome to my channel. Main గా ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడబోయే టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఏదైతే ఈ విజయవాడ వరద బాధితులు ఉన్నారో దాన్ని అడ్డం పెట్టుకొని కూడా వైఎస్ఆర్సీపీ అంతా ఒక రకమైన తప్పుడు రాజకీయాలు చేయడానికి అయితే ప్రయత్నం చేస్తుంది. మెయిన్ గా విజయవాడ రిటర్నింగ్ వాల్, అంటే కృష్ణానదికి ఏదైతే రిటర్నింగ్ వాల్ ఉందో ఆ వాల్ ని బేస్ చేసుకొని అది మేమే కట్టామని చెప్పి సోషల్ మీడియా అంతా ప్రచారం చేసుకోవడం, పైగా జగన్మోహన్ రెడ్డి కూడా వరద బాధితుల్ని వాళ్ళు చూసి పరామర్శించి మీడియా ముందుకు వచ్చి బుడమేరు కావాలని చెప్పి chandrababu naidu ఈ వరద కోసం ఆయన కావాలని చేసాడు, వాళ్ళని కావాలని ముంపులోకి గెంటాడని చెప్పి కొన్ని అటు ఇటు కాని వ్యాఖ్యలు, అంటే కొంచెం అపోహపడి మాట్లాడుతున్నారో తెలిసి తెలియక మాట్లాడుతున్నారో తెలియదు కానీ కొంచెం తెలిసి తెలియని వార్తలు అయితే మాట్లాడుతున్నారు. బుడమేరు కావాలనే ఈయన ఆ కట్టలు ఏవైతే తెగిపోయి ఆ వరద ముంపు ప్రాంతానికి గురవడం chandrababu naidu అనేటట్టయితే కొన్ని విమర్శలు అయితే చేస్తున్నారు. కానీ ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే ఇలాంటి సమయంలోనే రాజకీయం చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డికి యాక్చువల్లీ శవ రాజకీయాలకి ఇలాంటి ఆ సింపతి రాజకీయాలు చేయడానికి జగన్మోహన్ రెడ్డికి పెట్టిందే పేరు అనేటట్టు మనం చెప్పుకోవాలి. ఆయనకి ఎవరు నేర్పించవసరం లేదు. ఆయనకి ముందు నుంచి కూడా సింపతి రాజకీయాలు, శవ రాజకీయాలకి ఒక అలవాటు కింద తయారైంది. అయితే ఈరోజు చూసుకుంటే మెయిన్ గా నేను ఒకే ఒక విషయం గురించి కొంచెం కంపారిజన్ గా మాట్లాడుకుందాం. ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే గత 5 ఏళ్ళు అంటే 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఎన్నో వరదలు వచ్చినాయి. ఇటు ఏదైతే గుంటూరు జిల్లాలో కానీ, ప్రకాశం జిల్లాలో కానీ, మెయిన్గా తూర్పుగోదావరి జిల్లాలో కానీ, కోనసీమ జిల్లాలో కానీ, లేకపోతే కాకినాడ జిల్లాలో కానీ, ఇవన్నీ కూడా ఎన్నో చోట్ల వరదలు అయితే వచ్చినాయి. ఎప్పుడు కూడా ఆయన వచ్చి వరద బాధితుల్ని పరామర్శించడం కానీ, లేకపోతే వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వడం కూడా కాదు. ఇప్పటికీ కూడా కొంతమందికి అయితే నష్టపరిహారం లేదు, రైతులకు కొన్ని నష్టపరిహారం లేదు, ఏది కూడా ఇవ్వకుండా గత 5 ఏళ్ళు కూడా నడుపుకొచ్చాడు. ఈవెన్ వరద బాధితులు పంటలు ఏవైతే ఉంటాయో ఆ పంటలు కూడా ఆయన పాడైపోయిన ఏవైతే వరదకు ముంపుకు గురైన పంటలు ఏవైతే ఉంటాయో అవి చూడడానికి వెళ్ళడానికి కూడా జగన్మోహన్ రెడ్డి అక్కడ ఒక స్టేజ్ కట్టుకొని రెడ్ కార్పెట్ వేసుకొని అక్కడ అధికారులతో కొంచెం మీటింగ్ లాగా అరేంజ్ చేసుకొని ఇవన్నీ చేసుకుంటూ ఆయన అయితే వాళ్ళు పరామర్శించడం జరిగింది. ఎక్కడ కూడా వాళ్ళకి నిధులు ఇవ్వడం కానీ ఇలాంటివి ఏవి కూడా సరిగ్గా చేయలేదు. గత 5 ఏళ్లలో ఆయన అసలు బాధ్యతగా వహిస్తే ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఈ పరిస్థితి వచ్చేది కాదు. అంటే ఈ 11 సీట్లకు పడిపోయేంత పరిస్థితి అయితే వచ్చేది కాదు. కానీ ఈ రోజు సిగ్గు లేకుండా ఏదో గతంలో ఆయన ఏదో పెద్ద ఉన్నతమైన అన్ని విధాలుగా సమస్యలన్నీ పరిష్కరించేసి అందరికీ సహాయం చేసేసి ఆయన ఏదో బాగా పరిపాలించేసినట్టు ఆయన అయితే చేయడం అయితే చెప్పుకుంటున్నాడు. కానీ రియాలిటీ అది లేదు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని ఇలా తీసుకెళ్లి పక్కన కూర్చోబెట్టారు. కానీ గతంలో చూసుకుంటే chandrababu naidu అధికారంలో లేకపోయినా సరే ప్రజల దగ్గరికి వెళ్ళి పరామర్శించి మీకు ఖచ్చితంగా ప్రభుత్వం తరపు నుంచి మేము డిమాండ్ చేసైనా సరే మీకు ఎంతో కొంత నిధులు ఇప్పిస్తామని చెప్పి వాళ్ళ వంతు వాళ్ళు సహాయం చేశారు. నీటిలో దిగి మాట్లాడారు, ఏమేం చేశారో తెలుసుకుంది. ఈ రోజు కూడా చూసుకుంటే అధికారంలోకి వచ్చాక కూడా chandrababu naidu ఆ బోట్ ఏదైతే ఉందో ఆ పవర్ బోట్లు ఏవైతే ఉన్నా పవర్ బోట్లు వేసుకుంటూ దాదాపు 2 రోజుల వరకు అర్ధరాత్రులు కూడా నిద్ర లేకుండా తెల్లవారు 5-6 వరకు కూడా ఆ వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆయన అయితే బోట్లలో ప్రయాణం చేసి ఎక్కడెక్కడ ఏం జరిగింది, ఎలా ఉంది, అందరికీ అందుతున్నాయా లేదని చెప్పి మాట్లాడుకుంటూ అధికారులతో రివ్యూ మీటింగ్లు పెట్టుకుంటూ ఇంకా ఏవైతే ఆ సహాయం అందాలో ఎక్కడెక్కడికైతే సహాయం అందట్లేదో అవన్నీ కూడా గుర్తించి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇంకా స్పీడ్గా రప్పించి దాదాపు ఇప్పుడు 5-6 హెలికాప్టర్లు అనేవి విజయవాడలో అయితే తిరగడం అయితే జరుగుతుంది. ఇంకా అవి సరిపోవనేటట్టు ఆయనకు ఉన్న యొక్క విజనరీ లీడర్ అని చెప్పుకునే గుర్తుతో ఏదైతే ఉందో ఆయన మెయిన్ గా చూసుకుంటే విజయవాడలో ఉన్న డ్రోన్ కంపెనీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మెయిన్ గా టార్గెట్ చేసుకుంటే వాళ్ళందరినీ కూడా పిలిపించి దాదాపుగా ఒక 100 డ్రోన్ల వరకు పురమాయించి, అంటే అక్కడ ఈ డ్రోన్ల సహాయంతో ఏవైతే ఈ పులిహోర పొట్లాలు కానీ లేకపోతే బిర్యానీ ప్యాకెట్లు అంటే ఫుడ్ ఏదైతే ఫుడ్ కానీ మెడిసిన్ కానీ వాటర్ ప్యాకెట్స్ కానీ లేకపోతే మెయిన్ గా పాల ప్యాకెట్లు కానీ ఇవన్నీ కూడా అంటే వరద బాధితులు ఏవైతే నిత్యావసర సరుకులు ఏవైతే అవసరం ఉన్నాయో అవన్నీ కూడా డ్రోన్ల సహాయంతో, అంటే హెలికాప్టర్ వెళ్ళలేని పరిస్థితుల్లో డ్రోన్లు ఉపయోగించుకుంటూ ఆ టెక్నాలజీని విజయవాడలో ఎవరైతే ఈ డ్రోన్ల కంపెనీలు అమ్మే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలిపించి సీఎం గారు ఒక మీటింగ్ పెట్టి వాళ్ళందరికీ కూడా కొన్ని ఆదేశాలు ఇచ్చి దాదాపు 100 డ్రోన్లతో ఈరోజు అయితే అక్కడ సహాయానికి అయితే ఈ డ్రోన్లతో అయితే అక్కడ వర్క్ చేయడం అయితే జరుగుతుంది. యాక్చువల్లీ అధికారులు కూడా కొంతమంది అధికారులు కూడా ఎవరైతే నిర్లక్ష్యంగా పనిచేస్తున్నారో వాళ్ళు అయితే సస్పెండ్ చేయడం కూడా జరిగింది. కొంతమంది అధికారులకు అయితే వార్నింగ్ ఇవ్వడం కూడా జరిగింది. అంత నిబద్ధతగా పనిచేస్తూ ఉంటుంటే వైఎస్ఆర్సీపీ నాయకులు కానీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా మెయిన్ గా సాక్షి టీవీ తప్పుడు ప్రచారాలు తప్పుడు రాజకీయాల కోసం అడ్డం పెట్టుకున్నారు. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి ఏదో నీతి నిజాయితీతో రాజకీయాలు చేసినట్టు, ఆయన చేసినట్టు ఎవరు చేయనట్టు ఏదో నీతి కబుర్లు చెప్తున్నట్టు ఈరోజు నోటుకొచ్చిన తప్పుడు రాతలు తప్పుడు ప్రచారాలు అయితే చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడ కంపారిజన్ చూసుకుంటే మీకే అర్థమవుతుంది, గత 5 ఏళ్లలో దాదాపు 3-4 సార్లు పైన వరదలు వచ్చినాయి. కానీ ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి నీటిలో దిగి కానీ లేకపోతే రైతుల దగ్గరికి వెళ్ళి కానీ లేకపోతే పంటలు చూసి పట్టుకొని చూసి ఆ పరిస్థితులు లేవు. ఎప్పుడు చూసినా కానీ ఏదో హెలికాప్టర్లో ఏరియల్ వ్యూలో చూసేవారు. కనీసం మీకు వరదల్లోనే కాదు, మెయిన్గా చూసుకుంటే మీకు ఏదైతే ఒడిశాలో ఒక రైలు సంఘటన, రెండు రైళ్లు గుద్దుకొని ఏవైతే ఒక ప్రమాదం జరిగిందో ఆ ప్రమాదంలో దాదాపు మన తెలుగు వాళ్ళు దాదాపు 70 నుంచి 90 మంది వరకు చనిపోతే వాళ్ళను కూడా పరామర్శించకుండా ఆ హెలికాప్టర్లో అక్కడ ఏం జరిగిందని చూసుకుంటూ వెళ్ళిపోయాడు తప్పితే ఎప్పుడు కూడా కిందకి దిగి పరామర్శించలేదు. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చేసిన రాజకీయాలు నీచ రాజకీయాలు అని చెప్పుకోవడానికి ఒక ఉదాహరణ. ఈ రోజు మళ్ళీ ఆయన నీతులు చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏంటంటే ప్రతిదానికి వైఎస్ఆర్సీపీ చేసినట్టు మేము ఇప్పుడు chandrababu naidu ప్రభుత్వం చేతలేదు, కూటమి ప్రభుత్వం అంతా మోసం చేసింది, ఎంతసేపు ఉచిత పథకాలు ఉచిత పథకాలు అని మాట్లాడుతున్నారు. ఈ రోజు ఆ ఉచిత పథకాలు గురించి ఆలోచిస్తున్నారు కానీ ఇలాంటి వరదల సమయంలో ఎలా పనిచేస్తున్నారు, ఎలా కాపాడుతున్నారు, దానికి తగ్గగా చర్యలు ఎలా తీసుకుంటున్నారు, అందరికీ సహాయ నిధి ఎలా అందుతుందని చెప్పి అవన్నీ పట్టించుకోవట్లేదు. ఎంతసేపు వైఎస్ఆర్సీపీ ఏదైతే మీకు ప్రజలకు అలవాటు చేసిందో కుక్క బిస్కెట్లు లాంటి ఈ ఉచిత పథకాలు ఉన్నాయో వాటి గురించి ఆలోచిస్తున్నారో తప్పితే ఈరోజు వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎక్కడో రోడ్లు కొట్టుకుపోయి, బ్రిడ్జ్లు కొట్టుకుపోయి, కొంతమంది చనిపోయి, కొన్ని వేల కోట్ల ఆస్తులు అనేవి ధ్వంసం అయిపోయి, కొంతమంది పాము కాట్లకు గురయ్యి, కొంతమంది వరదల్లో కొట్టుకుపోయి, కొంతమంది వరదల్లో మునిగిపోయి, కొంతమంది కరెంట్ షాకులతో చచ్చిపోయి ఎన్నో విధాలుగా ప్రాణాలు కోల్పోతున్నారు. కానీ వాళ్ళందరికీ కూడా సహాయం ఎలా ఉంటుంది, మిగతా వారిని ఎలా కాపాడుతున్నారు, ఇవేవి అవసరం లేదు. ఎంతసేపు తప్పుడు రాజకీయాల కోసం కూటమి ప్రభుత్వం మీద కానీ, chandrababu naidu మీద కానీ, pawan kalyan గారి మీద కానీ తప్పుడు రాతలు, తప్పుడు రాజకీయాలతో సాక్షి పేపరే కానీ వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా కానీ పనిచేస్తుంది. కానీ అది కరెక్ట్ కాదు. మీరు కావాలంటే గత 5 ఏళ్ళు కూడా జరిగిన విశేషాలు ఏవైతే ఈ మీడియాలో ఉన్నాయో అవన్నీ కూడా కంపారిజన్ చేసుకోండి, మాట్లాడండి. అంతేగాని ఇలా తెలిసి తెలియని మాటలు, తెలిసి తెలియని రాతలు అయితే రాయడం అనేది కరెక్ట్ కాదని చెప్పి ఈరోజు మేమైతే మీడియా ముఖంగా చెప్తున్నాను. ఖచ్చితంగా ఇదైతే కరెక్ట్ కాదని నా అభిప్రాయం.